ఐశ్వర్యాన్ని అలా ఎందుకు ఇవ్వాలి? పై సర్వే ప్రతిష్ఠితం, నీ యందు సర్వము ప్రతిష్ఠింపబడింది, నీ యందు లేనిదేదీ లేదు. ఇందాక చెప్పే కదా వసుంధర అన్న మాటకు అర్థం, అన్నీ నీ యందే ఉన్నాయి. అటువంటి తల్లి మృత్తికే దేహి మే తుష్టిం, ఓ భూమి నాకు తుష్టి నీయి ఇచ్చి అన్నీ నీలో ఉన్నాయి కాబట్టి నన్ను అనుగ్రహించు. అందుకే ఋషి దర్శనము అన్న మాటే అంత గొప్పగా ఉంటుంది. మీరు చూడండి, శ్రీ సూక్తంలో ఒక మంత్రం ఉంటుంది, అది భూసంబంధం. అమ్మవారికి గంధం అలంకారం చేసేటప్పుడు ఆ మంత్రం చెప్తుంటాం. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం అని. ఆ మంత్రం అమ్మవారికి గంధం అలదడానికి వాడతాం, కానీ అసలు ఆ మంత్రం ఎవరిదో తెలుసా? భూదేవతకి సంబంధించింది. ఋషి దర్శనం చేశాడు. గంధద్వారాం దురాదర్శాం, మనకి పంచతన్మాత్రలను ఉంటాయి. పృథివీ ఆపస్తేజో వాయురాకాశాలను ఆశ్రయించి శబ్ద స్పర్శ రస రూప గంధములు ఉంటాయి. వాసన ఎక్కడుంటుంది అంటే భూమిలో ఉంటుంది. వాసన అన్నదంతా భూమికి చెందింది ఉంది కాబట్టి అక్కడ మల్లెతీగ పెట్టాననుకోండి, మల్లెతీగ నుంచి వచ్చిన పువ్వు అంత సౌరభంతో ఉంటుంది. జాజి పువ్వు జాజి సౌరభంతో ఉంటుంది. అది ఎందులోంచి వచ్చింది? భూమిలోంచి వచ్చింది జాజి తీగకి. ఒక మామిడి పండు పండింది అనుకోండి, దాని వాసన ఒకలా ఉంటుంది. ఓ పనస పండు పండింది అనుకోండి, దాని వాసన ఒకలా ఉంటుంది. మామిడి పండు దాచచ్చు, పనస పండు దాచలేము. దేని వాసన దాని వాసనలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? భూమిలోంచి వచ్చాయి. ఓ భూమి గంధము నీది, గంధం అంటే వాసన. గంధద్వారాం దురాదర్శాం, అమ్మా నువ్వు కదిలేటట్టు చేసే శక్తి నాకు లేదు. ఇది నీ యొక్క గొప్పతనం. భూమి కదిలిపోయేటట్టు అంటే భూమి అంతా కదిలిపోయేటట్టు చెయ్యగలిగిన సాధనము లోకమునందు ఉండదు. ఎందుకని? అది మహాపాపకర్మ కనుక ఈశ్వరుడు అంగీకరించలేదు. అటువంటి సాధన ఉండదు ఎక్కడైనా. అంటే భూమి కదిలేటట్టుగా ఏదీ చేయకూడదు. అందుకే చిన్నతనంలో మాట అనేవారు మాకు, ఎందుకు రానికి చెప్పులు చప్పుడవుతాయి నడిస్తే అనేవారు. అంటే గబ్బగబ్బా నడిచి చెప్పులు టప్ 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 చప్పుడు రాకూడదు. నడిచి వెడుతూ ఉంటే పదఘట్టనము వినపడకూడదు. అంటే భూమి యొక్క అదురు వినడానికి వీల్లేదు, అంత జాగ్రత్తగా నడవాలి. కాబట్టి అమ్మా నిన్ను నేను కదపగలిగిన వాడను కాను, అటువంటివి చెయ్యకూడదు నేను. పైగా సమస్త భూతములు నీ నుండే వచ్చాయి, నువ్వే తల్లివి, అన్నిటికీ అన్నిటికీ తల్లి నువ్వే. ఇది అసలు ఋషి దర్శనంలో అమ్మవారిని చూడ్డము అన్న మాటకు అర్థం ఇది. ఇది నా దేశానికి తప్ప ఎక్కడా లేదు. నా అంటే మన, ఆ సంతోషంలో మాట అంటానంతే. ఈ సృష్టి అంతా ఎలా రావాలి? జరాయుజములు. జరాయుజములు అంటే మావి చేత పుట్టాలి, మావి చేత ప్రాణి పుట్టాలి. అది ఎక్కడుంటే పుడుతుంది? ఓ ఆవుకి దూడ పుట్టాలి, మావితో పుట్టాలి. అది ఎక్కడ నిలబడుతుంది? ఎక్కడ తింటుంది? ఎక్కడ ఈంటుంది? భూమి మీదే. కాబట్టి జరాయుజములన్నీ నీలోంచే పుట్టాలి. అలాగే అండజములు గుడ్డులోంచి వచ్చేవి. పక్షులు పక్షులు పాములు వీటి పిల్లలు గుడ్డులోంచి వస్తాయి. గుడ్డులోంచి వచ్చేవన్నీ ఎక్కడ ఉండాలి? అది ఆకాశంలో ఎగరచ్చు, పుట్టడం మాత్రం భూమి మీదే పుట్టాలి. గుడ్డు ఆకాశంలో పెట్టదు, అది భూమి మీద పెడుతుంది, చెట్టు మీద ఎక్కడో పెడుతుంది. కాబట్టి భూమిలోంచే వచ్చాయి జరాయుజములు, అండజములు. ఉద్భుజములు భూమిని చీల్చుకు పైకొచ్చేవి. చెట్లన్నీ ఎక్కడి నుంచి పుట్టాలి? లతలను భూమిలోంచే పుట్టాలి.
అంతే తప్ప గాలిలోంచి, నిప్పులోంచి, నీటిలోంచి రావు, భూమిని చీల్చుకుని పైకి వస్తాయి. కాబట్టి ఉద్భుజములు, స్వేదజములు, నల్లులు, పేలు చెమటలోంచి పుడతాయి. చెమట ఎక్కడ ఉంటుంది? పృథివీ తల మీదే ఉంటుంది. తల పృథివీ స్వరూపం. ఇలా అంటే మట్టి ఉంటుంది అందులో. పైగా మట్టి మీద నేను నిలబడితే కదా నా ఇక్కడ చెమట పట్టడం. కాబట్టి ఆ మట్టి తిని మట్టి మీద ఉన్నవాడికి ఎప్పుడో ఒకసారి గంట విమానం ఎక్కి నేను ఎప్పుడో అక్కడే ఉంటానండి అంటే ఎలా కుదురుతుంది? భూమి మీదేగా ఉంటున్నావు కాబట్టి అదైనా కాసేపు ఆగి భూమి మీదకే రావాలి. అంటే అలాగే ఉండిపోతానంటే ఎలా కుదురుతుంది? ఎక్కడ పడిపోతుంది, అది కిందకే రావాలి అది కూడా. కాబట్టి ఇప్పుడు జరాయుజములు, అండజములు, ఉద్భుజములు, స్వేదజములు అని నాలుగు రకాలైనటువంటి ప్రాణులన్నీ ఎందులోంచి వచ్చాయి? భూమిలోంచి వచ్చాయి. భూమిలోంచి వచ్చినప్పుడు అందరికీ తల్లి ఆవిడైతే నేను ఏమని అడగాలి? నేను బాగుండాలని అడగాల, అందరూ బాగుండాలని అడగాల? నా కుటుంబం అంటే వసుధైవ కుటుంబకం, ఇదంతా నా కుటుంబం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ భావన? ఇదిగో ఈ మంత్రంలోంచి వచ్చింది. గంధద్వారం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. అమ్మా అందరం నీ బిడ్డలమమ్మా, అందరం నీ బిడ్డలం కాబట్టి ఏమంటాం? శం ద్విపదే శం చతుష్పదే. ఇప్పుడు రేపు పొద్దున్న నుంచి శారదా నవరాత్రి పూజలు చేస్తాం ఐదో తారీఖు నుంచి. చేస్తే నేను ఒక్కనే బాగుండాలంటావా? అవశ్యాని శరీరాని అందరి డబ్బు నాకే రాని అంటానా? అనను. అందరూ బాగుండాలి. శం ద్విపదే, రెండు కాళ్లున్న వాళ్ళందరూ బాగుండాలి. అంటే మనుష్య కోటి అంత. శం చతుష్పదే, నాలుగు కాళ్లున్న ప్రాణులన్నీ బాగుండాలి. ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, దూడలు ఎందుకు బాగుండాలి? వాటిని నేను కోసుకు తినడం కోసమని కాదు, అవి నేను ఒక అమ్మ కడుపునే పుట్టాం. ఎవరా అమ్మ? ఈవిడే. అందుకని అవన్నీ నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, అన్నీ మా కుటుంబం. అందులో మళ్ళీ నా దేశం, మా ఊరు కూడా ఉండదు. శం ద్విపదే, ఈ భూమండలం మీద రెండు కాళ్ల వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ సుఖంగా ఉండాలమ్మా. భూమి అంతా తల్లి అయితే అందరూ మన అన్నదమ్ములు కారండి. అంతే తప్ప ఎవరో కొంతమందే మా అన్నదమ్ములన్న మాట ఈ విశ్వాసమునందు లేకపోవడానికి కారణము ఋషి, ఋషి యొక్క దర్శనము. అందుకు రుణపడ్డాం మనం ఋషికి. కాబట్టి అమ్మా గంధద్వారాంధురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రియం సమస్త ఐశ్వర్యము దేని ఎందున్నది? నీ ఎందే ఉన్నది. నువ్వివ్వలేనిది, నేను పొందలేనిది లేదు నీ యందు. అంత శక్తి నీ ఎందున్నది. ఇక్కడ మీరు ఒక మాట అడుగుతారన్న నాకు తెలుసు, ఏమండి అలాగైతే ఆరోగ్యం ఇస్తుందా? సంతానం ఇస్తుందా భూమి? సంతానం ఇస్తుంది భూమి అంటే సంతానం లేని వాళ్ళు కొంతమంది ఎందుకుంటారు? ఉండకూడదుగా. మరి అలా ఎందుకు ఇచ్చింది? ఆ మంత్రం ఎలా వచ్చింది? దాని అర్థం శ్రియం అన్నీ ఆవిడలోంచి వస్తాయి అంటే నువ్వు వేదాన్ని నమ్మి అన్వయం చేసుకోవడంలో ఉంటుంది. అందుకే ఆవిడ ఏమిచ్చిందంటే, ఒకవేళ ఎక్కడైనా ఎప్పుడైనా ఏ కారణం చేతనైనా అమ్మ అవాలి అన్న కోరికలో ఎక్కడైనా కొద్దిగా సమస్య ఏర్పడితే గత జన్మలలో చేసుకున్న పాపమేదో బాధ పెడుతోందని గుర్తు కదూ, అది పోవడానికి భూమియే ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని సృష్టించింది అని చెప్పింది వేదం. ఏమిటది? సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరతు మే దూర్వాదు స్వప్ననాశిని. విఘ్నేశ్వరుడికి గరికతో పూజ అంటారు. ఎందుకని? దూర్వా అన్న మాటకు అర్థం ఏమిటంటే సమస్త పాపములను ముట్టుకున్న మాత్రము చేత నశింపచేయగలిగినది.
అది ఎలా ఉంటుంది? అది గరిక. గరిక అంటే భూమి ఇలా పైకి లేస్తే గరిక అనరు, భూమి మీద పాకాలి. అది ఎలా పాకాలి? మళ్ళీ గరిక అంటే ఏమంటే మా మా పెరట్లో ఇలా లేచింది అది గరికేనా అండి అని అడగకూడదని స్పష్టంగా చెప్పాడు ఋషి. కాండాత్ కాండాత్ పరోహంతి పరుష పరుష పరి అన్నాడు. కాండాత్ కాండాత్ పరోహంతి అంటే అది పాకుతున్నప్పుడు మొదట ఓ చిన్న పిలక పుడుతుంది, భూమికి అడ్డంగా పెడుతుంది, అక్కడ వేళ్లు పెట్టి మళ్ళీ భూమిలో పెడుతుంది, మళ్ళీ కొంచెం ముందుకు పెడుతుంది, అక్కడ మళ్ళీ వేళ్లు పెడుతుంది, మళ్ళీ కొంచెం ముందుకు పెడుతుంది, మళ్ళీ వేళ్లు పెడుతుంది, మళ్ళీ కొంచెం ముందుకు పెడుతుంది, మళ్ళీ వేళ్లు పెడుతుంది. కాండాత్ కాండాత్ పరోహంతి అలా వెడుతూ ఇక్కడ తాతగారు, ఇక్కడ ముందు పెళ్ళయింది, నన్నే తీసుకోండి ఉదాహరణకి మీకు అర్థం అవడానికి చెప్తాను. నాకు పెళ్ళయింది, నేను ఆవిడ. అక్కడ ఏమైంది? మొట్టమొదట వేళ్లు ఉంచుకున్నటువంటి గరిక మొక్క, గరిక. కొంచెం ముందుకెళ్ళాను, నాకు కొడుకు, వాడికి పెళ్లి చేశాను, వాడికో కొడుకు, అక్కడ వాడు వేళ్లు ఉంచుకున్నాడు, వాడు తండ్రి, నేను తాత, వాడు తండ్రి, వాడికో కొడుకు, ఆ కొడుక్కి పెళ్ళయింది, వాడికో కొడుకు పుట్టాడు, నా కొడుకు తాత, నేను ముత్తాత, వాడు తండ్రి. ఇప్పుడు ఏమవుతోంది వంశం? ఒకడు కొడుకు, తర్వాత తండ్రి, తర్వాత వాడు తాత. ఇది ఎక్కడికక్కడ వేళ్లు పెట్టుకుని ఎడుతున్న గరికె. ఇదే ఈశ్వర శక్తి. ఇది అలా నువ్వు పొందడానికి సుఖం అడ్డొచ్చింది ఏదుందో ఆ పాపం పోగొట్టడానికి అది భూమి మీదకి వచ్చింది. దాన్ని ముట్టుకో, దాన్ని తల మీద పెట్టుకో, మృత్తికతో కలిపి ఈ మంత్రం చెప్పి స్నానం చేయి. అది ఎంత పని చేస్తుంది? కేవలం సంతాన విషయంలో కాదు, దుస్వప్ననాశిని నమ్మకం ఉండి చెయ్యి, దుస్వప్న దోషం పోతుంది దాన్ని వెళ్ళి ముట్టుకుంటే. నేను అప్పుడప్పుడు ఎప్పుడన్నా పీడకలు వస్తే ఒకసారి పొద్దున్న నడవడానికి వెళ్ళినప్పుడు కాసేపు అది ఎక్కడుందో చూసుకుని ఒకసారి ముట్టుకుంటూ ఉంటాను. కాబట్టి సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరతు మే దూర్వాదు స్వప్ననాశిని కాండాత్ కాండాత్ పరోహంతి పరుష పరుష పరి అని అది సహస్రేణ శతేన చ. ఇప్పుడు అది అలా పాక్కుంటూ వెళ్ళింది. ఇక్కడ మొదలెట్టా గరిక అక్కడ వరకు ఉంది. ఇప్పుడు అది ఎన్నిసార్లు వేళ్ళు ఉంచుకుంది? అనంతం. ఆశీర్వచనం చేశారనుకోండి, ఆచంద్ర తారార్కం వంశాభివృద్ధిరస్తు. ఓ మూడు తరాలు, నాలుగు తరాలు, ఐదు తరాలు, ఆరు తరాలు గుర్తుంటుంది. మనం మచిలీపట్నం పెడితే ఉపన్యాసాలకు ఎవరో ఒక ఆయన నన్ను ఆయనతో తీసుకెడుతూ వరుసగా టక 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 వాళ్ళ తండ్రి గారు, తాతగారు, ముత్తాతగారు, ఆ పైన ఆరు ఆరుగురి పేర్లు చెప్పారు. నేను తెల్లబోయిన, అయ్యో ఇదేంటండి ఈ రోజుల్లో ముగ్గురినే చెప్పట్లేదు ఎవరు, మీరు ఇంతమందిని చెప్పారన్నాను. అయ్యయ్యో వాళ్ళని తలుచుకోపోతే ఎలాగండి, వాళ్ళందరూ కట్టిన ఇల్లు అన్నాడు ఆయన. పైగా ఓ ఇల్లు చూపించి నేను ఆయనకు నమస్కారం రా బాబు, మనసులో ఇంత గౌరవం ఈ రోజుల్లో ఉన్నవాడు మహానుభావుడు, నిజంగా ఈయనకి నమస్కారం చేయవలసిందే మనసులో అనుకున్నాను. కాబట్టి అలా ఊంచుకుంటూ వెళ్ళిపోయింది గరిక. ఎంత దూరం వెళ్ళిపోయింది ఏమో, ఎన్ని తరాలు. ఇది ఎక్కడ ప్రారంభం? ఋషి దగ్గర మొదలు. మొదలు చెప్తాం అంతే, చివర ఉండకూడదు. అందుకే ఏ ఋషి సంతానంలో నువ్వు వచ్చావు అక్కడ ప్రారంభం చేస్తారంతే. ఆత్రేయ సార్చనాన సా సావాస్వాత్రయ ఋషయ్య ప్రబలాన్విత ఆత్రేయ సగోత్ర ఆపస్తంభ సూత్ర కృష్ణ యజుశాఖాధ్యాయి కోటేశ్వర శర్మ ఆంభోభివాదయే అంతే. అక్కడ మొదలైంది, అంతం ఉండదు. ఆచంద్ర తారార్కం, చంద్రుడు తారకలు ఉన్నంతకాలం నా వంశం అలా ఉంటుంది. ఇది భూమి యొక్క గొప్పతనం. అందుకని వసుంధర. ఎవరిచ్చారు ఇవన్నీ?
అమ్మవారే. వేదంలో ఇంకో చమత్కారం ఉంది. అసలు ఒక్కొక్క కాలమునందు ఒక్క విశేషానుగ్రహాన్ని ఇవ్వడానికి ఒక్కొక్క చెట్టుగా ప్రకాశిస్తుంది ఆవిడ. ఈ శారదా నవరాత్రుల్లో శమీవృక్షంగా ప్రకాశిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి కూడా కులదైవం. అందుకే శమీవృక్షం నీడలో కూర్చుని ఏమైనా చదువుకుంటే చాలు, అమ్మవారి పాదాల దగ్గర కూర్చున్నట్టే అని చెప్తారు పెద్దలు. ఆ శమీవృక్షంగా అమ్మవారు వచ్చింది, పార్వతీదేవి వచ్చింది. బిల్వవృక్షంగా లక్ష్మీదేవి వచ్చింది. తులసి చెట్టుగా సాక్షాత్తుగా లక్ష్మీనారాయణులే ఆవిర్భవించారు. రావి చెట్టుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చారు. అంకోల వృక్షంగా పరబ్రహ్మతత్వం వచ్చింది. అందుకే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క గొప్పతనం. రసో వైసహ, మళ్ళీ పరబ్రహ్మతత్వం ఆనందమయమైనటువంటిది రాశీభూతమై ఘనమైతే రసహ రసాలము మామిడి చెట్టు. అందుకే అన్ని శుభాలకి దాన్ని వాడతాం. కాబట్టి ఇప్పుడు ఇన్ని శక్తులతో కూడుకున్నటువంటి ఈ వసుంధర, ఈ భూదేవత, ఈ శక్తులు, ఈ శక్తుల యొక్క సమాహార స్వరూపం ఏది ఉన్నదో ఆ తల్లికి నమస్కారం చేస్తున్నాను. ఆవిడ శర్వాణి. పైకి నువ్వు భూమి దున్నితే ఆవిడలో మళ్లీ మళ్లీ పండించగలిగిన శక్తి నుండి అన్నం ఎందుకంత ఉండాలి? దగ్గర నుంచి ఉంది. ఒకప్పుడు సృష్టి చేస్తే ప్రజాపతి దగ్గర నుంచి వెళ్ళిపోయారు అందరూ, మాకు అన్నం లేదని. అప్పుడు ప్రజాపతి ప్రార్థన చేశాడు, ఈ భూమి ఎంత శక్తి ఉండాలని. తర్వాత పృథు చక్రవర్తి నిలబెట్టాడు. అందుకే ఓషధీ తత్వంతో ఎన్ని మాటలు దున్ని ఎన్ని మాటలు వేయండి మళ్ళీ పండుతుంటుంది. అలా ఆవిడ పెట్టగా, అమ్మ రే పుట్టినప్పుడు ఏడిస్తే పాలిచ్చాను కదా, ఆ పెళ్లికి వెళ్ళి రావాలి మా తమ్ముడింట్లో పెళ్లికని చెప్పి పిల్లని వదిలి వెళ్ళిపోతుందా? ఏడిచినప్పుడల్లా పాలిస్తుంది అమ్మ, ఏడిచినప్పుడల్లా ఇస్తుంది, చచ్చే వరకు పెడుతుంది అమ్మ భూమాత. ఆఖరికి అమ్మ నుండి వచ్చినా అమ్మలోకి కలవడు, ఈవిడ నుండి వచ్చి ఈవిడిలోకి కలుస్తాడు. జా ఎంత గొప్ప తల్లి! ఇది ఋషి దర్శనం. ఆమెలో అమ్మవారిని దర్శనం చేసి రెండు చేతులెత్తి నమస్కరించాడు. అటువంటి అమ్మా, నువ్వు నాకు బాహ్యమునందు శరీరాన్ని పోషించు, ఆంతరమునందు ధర్మాన్ని పోషించు, ఆంతరమునందు నా శక్తిని నిలబెట్టు, ఆంతరమునందు నాకు నీ యందు భక్తిని కటాక్షించు. కృతజ్ఞతతో పండింది తింటున్నాను, ఇచ్చింది అనుభవిస్తున్నాను, కదలకుండా ఉంది కాబట్టి భోగం అనుభవిస్తానన్న బ్రతుకు నాకు వద్దమ్మా. ఇది ఎవరి అనుగ్రహమో ఆవిడికి నమస్కరించి నేను బతికేటట్టుగా కృతజ్ఞతతో కూడిన జీవితాన్ని, కృతజ్ఞత లేకపోతే అంతకన్నా భయంకరమైన జీవితం ఇంకోటి లేదు. బ్రహ్మగ్నేచ సురాపేచ చోరే భగ్న వ్రతే తథా నిష్కృతి విహితా సిద్ధి కృతజ్ఞో నాస్తి నిష్కృతి. అంతకన్నా కృతజ్ఞత జీవితంలో ఇంకోటి లేదు. ఆ కృతజ్ఞతని మించిన పాపం ఇంకోటి లేదు, దానికి నిష్కృతి కూడా లేదు. అందుకే ఇన్ని ఇస్తున్నది అని ఆ శక్తి ఎక్కడుందో, ఆ శక్తిని ఎలా నిలబెట్టచ్చో, నిలబెట్టడానికి సాధనాలు ఎలా ఇచ్చిందో, ఆ సాధనాలు ఎలా వాడుకోమందో కూడా ఋషి పరమేశ్వరుని యొక్క మాటగా విని మళ్ళీ మనందరికీ కూడా మంత్రాన్ని ఇచ్చాడు. ఎందుకని? ఇలా మీ జీవితాల్ని మలుచుకోండి, ఇలా భూమిలో ఉన్నటువంటి అనుగ్రహాన్ని వాడుకోండి, మీరు తరించండి, అమ్మకి బరువు కాకండి, భగవంతునికి చేరువకండి అని చెప్పడం కోసం అది ఉపాసనగా మారింది. ఇది ఇలా ఉపాసనగా మారడము అన్న మాట అర్థం. నేను ఇందాక మీతో ఓ మాట అన్నాను, శారీరకమైన మానసికమైన రెండు రకాలుగాను ఆవిడ అనుగ్రహించగలిగినటువంటి శక్తులను ఋషి దర్శనం చేశాడని. ఇదే శర్వాణి అన్న నామానికి పక్కనే అమ్మవారికి భవాని అని ఒక నామం ఉంటుంది.
అదొక పరమాద్భుతమైనటువంటి నామం. అసలు ఆ భవానీ అన్న పేరుతో ఆవిడ ఎలా ఉంటుంది, ఎంత గొప్పగా మనది తిప్పుతుంది, ఎలా అనుగ్రహిస్తుంది, ఋషి దాన్ని ఎలా దర్శనం చేశాడు, మనని ఎలా దర్శనం చేయమన్నాడు, ఎలా భక్తితో బ్రతకమన్నాడు, ఎలా వాడుకోమన్నాడు అన్న విషయం ఆ భవానీ అన్న నామం పేరుగా కాదు. ఏదో కోటేశ్వరరావు అన్న నాకు లౌకిక నామం పెట్టినట్టు ఆవిడకి భవానీ లేదు. అలా అయితే శర్వాణి చాలదా? ఉందిగా ఓ పేరు. మరి ఏంటి భవానీ, శర్వాణి, శాంకరి, శ్రీకరి, ఇన్ని పేర్లు ఎందుకు ఆవిడికి? అంటే పేరు వెనక గుణమున్నది. ఆ గుణమును నువ్వు స్మరిస్తే భక్తి వస్తుంది, భక్తి వస్తే తరించడానికి అవకాశం వస్తుంది. ఏమిటి ఆ శర్ ఆ అమ్మవారికి ఎందుకు మళ్ళీ క్షితిస్వరూపుడైనటువంటి పరమశివుని యొక్క శక్తి స్వరూపంగా శర్వాణే కాకుండా ఆవిడ భవానీగా ఎలా మారింది? ఎందుకు భవానీ అవుతుంది? శర్వాణి భవానీ ఎలా అవుతుంది? అయితే మనం తరించడానికి భక్తి అన్న మాట అందులోంచి ఎలా ఉత్పన్నం అవుతుంది? ఈ విషయాన్ని రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మనం తిరిగి కలుసుకున్నప్పుడు విజ్ఞాపన చేస్తాను. ఎందుకంటే నాకు శరీరం చాలా బడలిపోయింది ఇవాళ. అందుకని రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి కలుసుకున్నప్పుడు తప్పకుండా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మొదలు పెట్టినా అయ్యే విషయం కాదు. అందుకని మళ్ళీ రేపు సాయంకాలం ఆరు ముప్పైకి కలుసుకుందాం. రెండో తారీఖు కదా ఇవాళ, మూడు, ఇంకేముంది, నాలుగో తారీఖు ఒక్క రోజు మనందరికీ బ్రహ్మాండమైనటువంటి ఉత్సవం ప్రారంభమైపోతుంది. కాబట్టి శారదా నవరాత్రుల గురించి కూడా రేపు ఉపన్యాసం తర్వాత మళ్ళీ మీకు కొంత పరిచయ వాక్యాలు పలుకుతాను. ఇవాళకి మీరు చాలా బడలిపోయారు ఆ ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాల్గొని, కాబట్టి చక్కగా ఇంటికెళ్ళి పలహారం తిని హాయిగా బజ్జుని రేపు లేచి ఆరున్నరకి రండి. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.